తమాషా సంఘటన మొన్న బెంగళూరులో జరిగింది. తన భర్త చనిపోయాడు, దాన సంస్కారాలంతా అవుతూ ఉన్నాయి. ఆ క్రమంలో అప్పుడు వాళ్ళ భార్య అయ్యో నా మొగుడు చనిపోయాడు, అయ్యో నా మొగుడు చనిపోయాడు అంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంది. నా మొగుడు నాకు కావాలి, నా మొగుడు నాకు కావాలి, నా మొగుడు దగ్గరికి నేను వెళ్ళిపోతాను, నేను చనిపోతాను అంటూ ఆమె రోదిస్తూ ఉంటే అక్కడ ఉండే జనానికి ఆమెను కంట్రోల్ చేయడం కాలేదంట. అంతలా ఆమె బాదుకుంటూ ఏడ్చి గగ్గోలు పెట్టిందట. తీరా చూస్తే ఆ మొగిన్ని తన ప్రియుడి ద్వారా చంపించింది ఈమె. ఎట్లుండా చూడు కాలం. అందుకే కలికాలం అన్నారు. ఈ కలికాలం మరి చలికాలం వస్తే ఇంకా వరస్ట్ కాలం.
పతివ్రతా శిరోమణి శతకోటి దండాలు తల్లి నీకు.